ఆమేన్. మనం అందరం పొందుకోవాలి పరలోక రాజ్యం. ఆమేన్, ఆమేన్. మనం అందరం కూడా పొందుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వెంకన్న గారిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను దేవుడికి. చాలా రోజుల తర్వాత ఆయన వచ్చారు, అందుని బట్టి దేవునికి వందనాలు. ఆయన మానేయాలని మానట్లేదు, కానీ పనికి వెళుతున్నారు కదా పాపం, దాని గురించి ఆయన మానేస్తాం జరిగింది. ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ప్రార్థనలు మానక వచ్చేలాగా ప్రార్థన చేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఎప్పటి నుంచి చెప్తున్నారు ఆయన? ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు. ఆయన పరలోక రాజ్యం గురించి అంత కాన్ఫిడెంట్గా, అంత పర్ఫెక్ట్గా ఎందుకు చెప్తున్నారయ్యా అంటే, ఆయన వచ్చిందే అక్కడి నుంచి. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఏ మనుషుడైనా కూడా నువ్వు చూసావా అంటే, నేను చూడలేదు, విశ్వసిస్తున్నాను, నా నమ్మకం అది అని అంటాం. అవునా? ఇప్పుడు నేనున్నాను, నన్ను అడుగుతారు మీరు పరలోక రాజ్యం మీరు చూసారంటే, నేను చూడలే, నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. నా దేవుడు చెప్పాడు ఈ గ్రంథంలో పరలోక రాజ్యం గురించి, నేను విశ్వసిస్తున్నాను, నేను నమ్ముతున్నాను కదా. కానీ ఆయన అక్కడి నుంచి వచ్చిన ఆయన, దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? బూరుగుపూడి నుంచి రాలేదు, గురుకుపాల నుంచి రాలేదు, జగ్గంపేట నుంచి రాలేదు కదా. పోనీ ఏ ఢిల్లీయో ముంబైయో కోల్కతా నుంచో, పోనీ విదేశాల అమెరికా నుంచో ఆయన రాలేదు. పరలోక రాజ్యము నుంచి వచ్చాడు కదా. అమెరికా నుంచి దొరలు వచ్చి వాక్యం చెప్తుంటే అమెరికాలో ఇలా ఉంటది అంటే మనం ఏం చేస్తాం? నమ్ముతావా నమ్మవా? నమ్ముతాం కదా. మనం వెళ్ళి చూడకపోయినా కూడా ఇమాజిన్ చేసుకుంటాం, మన మైండ్లో ఒక పిక్చర్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఓహో అలా ఉంటుందా అనేది ఇమాజిన్ వచ్చేస్తుంది కదా. కానీ దేవుడే వచ్చి పరలోక రాజ్యం గురించి చెప్తుంటే నమ్మట్లేదు ఎవరు కదా. ఆయన వచ్చిందే అక్కడి నుంచి. ఆయన వచ్చి అక్కడి నుంచి వస్తే పరలోక రాజ్యం గురించి చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు. నమ్మట్లేదు కాబట్టే మారు మనసు పొందట్లేదు, రక్షణ తీసుకోవట్లేదు కదా. నమ్మితే నువ్వేం చేస్తావు? వెంటనే బాప్తిసం తీసుకుంటావు కదా. బాప్తిసం అనగానే బుజ్జి గుండెలో రాయి పడిపోయింది. సారీ, గుండె సున్నా తీసుకొచ్చి బుంజి దగ్గర పెట్టాను. బుజ్జి గుండెలో రాయి పడిపోయింది, శ్రీనుగారి గుండెలో రాయి పడిపోయింది. ఎందుకు? బాప్తిసం అనగానే వీళ్ళు నా పేరే ఎత్తుతారు అని కదా. మీ ఇద్దరి కోసమే కాదు కదా పరలోక రాజ్యం, మా కోసం కూడా నేను బాబు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. అందరి కోసం, మన అందరి కోసం కదా. ఆయన అక్కడి నుంచి వచ్చి మనకు చెప్తున్నాడు, ఒరే బాబు మాట వినండిరా బాబు, పరలోక రాజ్యం ఉంది, నేను అక్కడి నుంచే వచ్చాను, తండ్రి సన్నిధి ఉంది, నేను అక్కడి నుంచే వచ్చాను, పరలోకం ఎలా ఉంటుందో తెలుసా అని ఆయన వివరిస్తూ ఉన్నారు. అనేకమైన లేఖనాలు చెప్తూ చూపిస్తూ వచ్చారు. ఒరే మారు మనసు పొందండి రా, ఇప్పటికైనా మారు మనసు, ఇప్పటికైనా మారు మనసు పొందండి. ఆయన బలిపీఠం కింద ఉన్న ఆత్మలు మొర్రపెడుతున్నాయంట, నాదా సత్యస్వరూపి, ఎన్నాళ్ళు ఇంతవరకు మేము ఇలా అక్కడే ఉంటామయ్యా, నీ రాజ్యంలోకి మేము రావాలంటే కొంత టైం ఉంది, ఇంకొంత సమయం ఉంది, నా బిడ్డలు చాలామంది ఉన్నారు, మారు మనసు పొందవలసిన వాళ్ళు ఉన్నారు, మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. భక్తులైన వారు అందరూ వెళ్ళిపోయి మనందరం మారాలని, మారు మనసు పొందాలని ప్రార్థనలు చేస్తున్నారు, యాచనలు చేస్తున్నారు. దేవుని రాజ్యంలో దేవుణ్ణి ఆరాధించాలని ఆశపడుతున్నారు. మనం అందరం కలిసి ఆరాధించాలి. ఆయన రాజ్యంలో మనం అందరం కలిసి ఆరాధించాలి. ఆయన రాజ్యము ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా ఉంటుంది. ఈ లోకంలో ఉన్న బాహుబలి సెట్టింగ్స్ చూసుంటారా? బాహుబలి సినిమా ఎంతమంది చూశారు? హలో, చూసి కూడా చూడలేదంటారండి. ఎంత కదా, చూశారు కదా బాహుబలి సినిమా, అందరూ చూశారు. చూసారా? చూడలేదా? మౌనమే సమాధానం, మౌనమే అర్ధాంగీకారం అన్నట్టు నేను ఊహించుకోవాలి. చూసారు, ఆ సెట్టింగ్లకు మించి ఉంటుంది. ఈ లోకంలో సెట్టింగ్లు వేయచ్చు, కానీ ఈ లోకం ఉన్నది కొంచెం మాత్రమే జ్ఞానం. మన జ్ఞానం ఆయనకి వెర్రితనంగా కనిపిస్తుంది అంట. ఆయన జ్ఞానంతో కట్టిన పరలోక రాజ్యం ఇంకెంతలా ఉంటుంది. మనం ఎక్కడన్నా నిన్న బామారం వెళ్ళామండి, వెళ్తే అబ్బబ్బా ఎంత బాగుంది, ఎంత బాగుంది ఆ అట్మాస్ఫియర్, అదంతా చూసి ఎంత బాగుంది మనోళ్ళందరూ కదా, ఇది మిస్ అయిపోదామండి అనేసి మనోళ్ళందరూ పాపం అను కదా. అదే అలా ఉంటే పరలోకపులో ఉన్న నది ఇంకెలా ఉంటుంది కదా, జీవనది ఎలా ఉంటుంది? ఇంకా భూలోకంలో ఉన్నది కొంచెం మట్టుకే మనకే కనిపించేది. పరలోకంలో 10% ఇక్కడ కనిపిస్తే 90% చూడాల్సింది ఉంది మనం. ఇంకా మనం ఎక్కడికైనా వెళ్ళామంటే కూడా మనం అనుకుంటాము, అబ్బబ్బా ఎంత బాగుంటుందో, ఎంత బాగుంటుందో, ఎంత బాగుందో ఈ అట్మాస్ఫియర్, ఎంత ఎంత అందంగా ఉందో అని ఆహ్లాదకరంగా, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒరే పరలోక రాజ్యం అంతకు మించి రెట్టింపు ఉంటుందిరా బాబు, మారు మనసు పొందండి మీరు, దయతో ఆయన రాజ్యం వస్తుంది, ఆయన రాజ్యం వచ్చినప్పుడు మీరు అందరూ ఎత్తబడాలి ఆయన చెప్తున్నారు. మొరపెట్టుకోండి అంటే ఏమన్నారు ఆయన్ని? పిచ్చోడా, ఎర్రోడా అని మాట్లాడారు, హేళన చేసి మాట్లాడారు. ఇప్పుడు కూడా చేస్తున్నాం, ఇప్పుడు కూడా అలాగే అంటున్నారు కదా. ఏమంటున్నారు? మనం చెప్తుంటే ఎర్రి మాటలు మాట్లాడుకో, పిచ్చి మాటలు మాట్లాడుకో, అని అంటున్నారు. మారు మనసు పొందటం ఏంటి, రక్షణ పొందటం ఏంటి, మేమేమన్నా పాపాలు చేసేస్తున్నామా, శాపాలు మూట కట్టుకుంటున్నావా అంటున్నారు. మన పుట్టుకే పాపం రా బాబు, మన పుట్టుకే శాపం రా బాబు అని చెప్తున్నా కూడా ఎవ్వరు కూడా వినట్లేదు. వినకుండా వెటకారాలు, హేళనలు, ఈ బైబిల్లో ఉన్నాయి ఎత్తి చూపించటాలు ఇవన్నీ చేస్తున్నారు. బైబిల్ మంచి మార్గంలో నడవమని బోధిస్తుంది కానీ చెడ్డ మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరు కూడా ఎలా నాశనం అయిపోయారో, ఎలా పతనం అయిపోయారో చూపిస్తుంది కానీ నువ్వు చెడ్డ మార్గంలో నడువని చెప్పట్లేదు. మనల్ని మంచి మార్గంలో నడువు, మంచి అవలంబించుకో, నీ జీవితానికి మంచి అనేది కావాలి. ప్రాముఖ్యత, ప్రథమ స్థానం మంచిగా ఉండాలి. మనం ఉండకపోతే ఏమైద్ది? చెడ్డ పనులు, చెడ్డ ఆలోచనలు ఉంటే మన దేహమే పాడైపోద్ది, మన ఆత్మ నరకానికి పోయిద్ది. అదే మంచి పనులు చేస్తూ దేవునిలో మారు మనసు పొంది రక్షణ పొంది ఉంటే గనక ఆయన రాజ్యం ఎప్పుడు వచ్చినా కూడా సిద్ధపడి ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఆయనతో పాటే పరలోక రాజ్యం భూమి మీదకి వచ్చి ఉంటే, శిష్యులు ఆ రాజ్యంలోనే ఉంటే మరలా ఆయన రాజ్యం గురించి చెప్పరు కదా. ఆయన ఒకసారి వచ్చారు కదండి, బాప్తిసం ఇచ్చి యోహాను మార్గమును సరళం చేశాడు కదా, దేవుని గురించి చెప్పాడు కదా, ఆయన వస్తున్నాడు అనేసి, ఆయన పుడుతున్నాడు అనేసి. మరి అలాంటప్పుడు ఆయన రాజ్యం ఆల్రెడీ వచ్చేసింది కదా, మళ్ళా రావటం ఏంటండి అంటే నీకు నాకు మార్గదర్శిగా ఉండటానికి ఆయన వచ్చాడు తప్ప ఆయన రాజ్యం రాలేదు. అది గమనించాలి. ఆయనే చెప్తున్నాడు, నీ రాజ్యం వచ్చుగాక అని ప్రార్థించండి అని శిష్యులకి ఆయన నేర్పిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆయన రాజ్యం రాలేదు. ఆయన రాజ్యం వస్తే కనుక నిజంగా చాలా ఘోరంగా ఉంటుందండి. ఎత్తబడిన వాళ్ళు మాత్రమే ఆనందంలో ఉంటారు, కానీ విడవబడితే బహుఘోరం, విడవబడితే బహుఘోరం. మొన్నటి వరకు కరోనా మహమ్మారి అనుకున్నాం, కానీ నిజంగా మహమ్మారి లాంటివి అన్నీ వచ్చేస్తాయి భూమి మీదకి. వచ్చినప్పుడు అనేకమైన తెగుళ్ళు, అనేకమైన బాధ. మనం ఏం చేస్తామంటే ఆకలికి, దప్పులకి మనము తట్టుకోలేక అంత్యక్రీస్తు విధించిన ముద్రను వేసుకుని వెళితే మనకి ఫ్రీ ఆహారం, ఫ్రీ డబ్బులు, భోజనం అన్నీ ఫ్రీ. ఎందుకు? వాడితో నరకానికి తీసుకుపోవటానికి. ఎత్తబడితే గనక నిజంగా దేవునితో ఉంటాం మనం. మనం ఎత్తబడాలి అంటే మారు మనసు అనేది మనకి రావాలి కదా. యేసుప్రభు వారు చెప్పిన రెండు మాటలు సరైనవే. ఏంటి అంటే దేవుని రాజ్యం సమీపించినది అన్నది వాస్తవమే, కానీ ఆధ్యాత్మికంగా ప్రజల హృదయాలకే పరిమితం అయిపోయింది అది.
అదేమైపోయింది అక్కడ? వారి హృదయాలకే పరిమితం అయిపోయింది. అది భూమి మీద ప్రత్యక్షపరచబడాలని నీ రాజ్యం వచ్చుగాక అని ప్రార్థించమన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ కొంతమంది శిష్యులు ఆ గలిలయ, సమరయ ఆ ప్రాంతాల వరకే అది పరిమితం అయిపోయింది కదా ఆ మాట. కానీ ఆయన ఈ మాటని లేఖనంలో రాసి మనందరికీ వ్యాప్తి చెందాలి అనేది ఆయన రాసి ఉంచాడు కదా. మనం ఏం చేయాలి? ఈ బైబిల్ గ్రంథాన్ని జ్ఞానం కలిగి చదువుతూ దాన్ని ధ్యానిస్తూ ఆయన రాజ్యం ఉంది బాబోయ్, నేను ఆ రాజ్యంలో ఉండాలి. ఈ లోకంలో మహాబతితే ఎన్నాళ్ళు బతుకుతాం? 80, 90, 100 అంతే కదా. అంతకుమించి మనం బ్రతకలేం. బ్రతకాలన్నా కూడా బ్రతకలేం కదా. మైకేల్ జాక్సన్ ఏం చేశాడు? 150 ఏళ్ళు బతికేయాలనేసి మన అయ్యగారు ఆయన పీల్చే గాలి కూడా టెస్టిఫై అయి వచ్చిన గాలే. ఆక్సిజన్ లెవెల్స్ మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ లేకపోతే మన శరీరం క్షీణించిపోయింది. ఆర్గన్స్ అన్ని పనిచేయవు, అనగా లోపల అవయవాలు సరిగ్గా పనిచేయవు. ఆక్సిజన్ లెవెల్స్ మంచిగా ఉండాలి. మంచి ఆక్సిజన్ మనం పీల్చుకుంటున్నాం కదా గాలి అంటే, పొల్యూషన్ గాలి పీల్చుకుంటే మాత్రం నువ్వు ఏమైపోతావు కదా, త్వరలోనే చచ్చిపోతావు. అందుకనే స్మోకింగ్ చేయకండి. అది ఏంటి? పొల్యూషన్, నీ హృదయాన్ని పొల్యూషన్. డ్రింక్ చేయకండి, అదేంటి? నీ హృదయం పాడైపోద్ది, నీ గుండె పాడైపోద్ది. అందుకనే పొగ కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి కూడా పొగ ఎక్కువగా పీల్చినా కూడా ఏమైందంటే ప్రాబ్లం. కానీ ఆ కలుషితమైన గాలి పీల్చినప్పుడు మన హృదయము పాడైపోతుంది, సరిగ్గా ఉండట్లేదు. ఆ గాలి పీలుస్తుంటే మనము ఎలాగైతే పాడైపోతున్నామో, కలుషితం అయిపోతున్నామో, మన శరీరంలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయో, మంచి గాలి పీల్చుకోవడానికి ఆయన ఏం చేశాడంటే ఆయన రూమ్ అంతా ఆక్సిజన్ చాంబర్ చేసేసుకున్నాడు. ఆయన బెడ్, పడుకునే బెడ్ కూడా ఎక్కడ ఎలా ఉండాలి ఆ బెడ్ కదా. మనలాగా నులక మంచంలో మడత మంచంలో పడుకోడు ఆయన. ఎందుకంటే పడుకునే లెవెల్స్ కూడా ఉంటాయి కదా. పడుకున్నప్పుడు ఎడ్డిమడిగా ఎలా పడితే అలా పడుకుంటే కొన్ని అవయవాలు పనిచేయవు నిదట్లో. మనం పడుకునే తీరు కూడా డాక్టర్లు నిపుణులు చెప్తూ ఉంటారు. పక్కకు తిరిగి పడుకుని ఒక కాలు ఇలా పక్కకు వేసుకుని అది ఒక దిండు మీద కాస్త ఎత్తుగా ఉన్న దాని మీద పెట్టుకుని పడుకోవాలంట. అలా పడుకుంటే రక్త ప్రసరణ మన మెదడు నుంచి అరికాలు వరకు చక్కగా జరిగిద్ది, జీర్ణకోశ సమస్యలు కూడా రావు. కానీ ఈయన మాత్రం మైకేల్ జాక్సన్ గారు ఏం చేశారంటే చక్కగా అన్నీ సెట్ చేసుకున్నారు. ఆయన తినే ఫుడ్, తాగే నీరు కూడా టెస్టిఫై అయ్యే వస్తుంది. మనం తినాలంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగ తినేస్తాం, చేతులు కడుక్కోపోయినా తినేస్తాం కదా. కొంతమంది చేతులు కూడా కడుక్కోరండి బాబు, నేను చూస్తున్నాను. పర్లేదు ఇలా తుడి చేసుకోవటం, షలేమో ఇలా తుడి చేసుకోవటం, తినేయటం. ఏంట్రా బాబు ఆర్మీలో జాయిన్ అవుతావా?
ఏంటండి ఆర్మీకి వెళ్తున్నాడా? ఆర్మీ కటింగ్ చేసాడు. ఎలాగో పంపించట్లేదు కదా మా అమ్మ మా నాన్న, ఎలా అయినా సంతోషపడాలి అన్నట్టు ఆడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ ఆయన ఎన్నాళ్ళు బతికాడు? మైకేల్ జాక్సన్ అన్ని శ్రద్ధలు తీసుకున్నాడు, అంత ఆరోగ్యం క్షేమకరంగా చూసుకున్నాడు. ఫుడ్లో, వాటర్లో, పడుకోవటంలో, గాలి పీల్చటంలో మామూలు విషయం కాదు. ఆయన ఆర్గన్స్ ఏమైనా పని చేయకపోతే ఆ ఆర్గన్స్ ఇచ్చే దాతలను కూడా ఏర్పాటు చేసుకున్నాడు, వాళ్ళని కూడా పెంచి పోషించేస్తున్నాడు. ఆ గుండె మళ్ళీ వాళ్ళు ఏది పడితే తినేస్తే ఆ గుండె పాడైపోద్దని వాళ్ళకు కూడా మంచి ఫుడ్ ఎన్ని చేసుకుని అయ్యగారు ఎన్నాళ్ళు బతికాడు? 50 సంవత్సరాలు, 150 అనుకోండి. అసలు బతకాలి ఉన్న సంవత్సరాలు కూడా ఆయన బతకలేకపోయాడు. 70-80 సంవత్సరాలు బతకాలి, ఆ సంవత్సరాలు కూడా బతకలేదు అయ్యగారు, చనిపోయాడు కదా. కానీ మనం ఏం చేయాలంటే బతకటానికి తినాలి కానీ తినటానికి బ్రతకు. ఇది గుర్తుందా డైలాగు? బ్రతకటానికే తినాలి, తినటానికే బ్రతుకుతారు కొంతమంది. తిని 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 మన ఆర్గన్స్ అన్నీ పాడు చేసేసుకుంటారు. కొంత మట్టుకు ఉంటుందండి డైజెషన్ సిస్టమ్. ఏంటంటే నువ్వు ఇంతే తిను శరీరం చాలు ఆపే అని చెప్పిద్ది. వాళ్ళు ఏం చేస్తారంటే కుండలో అన్నం మిగిలిపోయింది కదా, పడుంటుందిలే పక్కన అని వేస్తారు. లోపల పడుంటది పక్కన కాదమ్మా, నువ్వు పడిపోతావు తర్వాత. అది పడుంటది, బాగానే పడుంటది. అరిగి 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 ఎప్పుడుకో అరిగి దాన్ని ఏం చేసిద్ది అంటే డైజెస్ట్ చేసి ఆ మిషన్లో ఏమవుతాయి అంటే కొంత మటుకు బాగానే పనిచేస్తాయి. వయసు పెరిగే కొద్దిగా ఏమవుతుంది, డైజెషన్ తగ్గిపోద్ది, కంటి చూపు తగ్గిపోద్ది, శరీరం పట్టు తగ్గిపోద్ది. అలాంటప్పుడు ఏం చేయాలి నువ్వు? చక్కగా ముందుగానే జాగ్రత్త తీసుకుని మంచిగా తినటం మొదలు పెడితే, తక్కువ తక్కువ తింటే ఎక్కువ బతుకుతావు. శాస్త్రవేత్తలు చెప్పాడు ఒక శాస్త్రవేత్త, ఏమని? నువ్వు తక్కువ తింటే ఎక్కువ బ్రతుకుతావు, ఎక్కువ తింటే తక్కువ బ్రతుకుతావు. అది నీ చాయిస్ కదా. మనం తిండి విషయంలో కూడా జాగ్రత్తగా తినాలి. తినేస్తున్నాడు కదని పెట్టేసి కూరేసి పెట్టేసేస్తే ముద్దలు ఎంతెంత వేస్తా ఉంటే వాడు ఏం చేస్తాడు, నవలడు, మింగేస్తాడు. డైజెషన్ సిస్టమ్కి పని ఎక్కువ చెప్పేస్తాడు. చెప్తే అదేమైంది, రుబ్బి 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 గ్రైండర్లో మనం పప్పు వేసామనుకోండి, రుబ్బి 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 నలగట్లేదు, అది ఇంకా వేసేస్తున్నాం, ఎక్కువ వేసేసాం, రుబ్బి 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 చాలాసేపు రుబ్బిద్ది. మిషన్ ఏమైంది, హీట్ ఎక్కువైపోయి ఒకసారి పేలిపోతాయి కదా. అలాగే ఉంటుంది మన పరిస్థితి కూడా కదా. మనం ఎంత వరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు?
మైకేల్ జాక్సన్ గారి గురించి వచ్చింది, అవునా కదా? అదొక్కటే గుర్తుందండి, ఇంకేం అడగండి పాస్టర్ గారు అన్నట్టు మాట్లాడుతున్నా. అమ్మా చెప్పండి ఎత్తబడతాం గురించి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసు ప్రభు గారు రెండు మాటలు సరిగ్గా చెప్పారండి. దేవుని రాజ్యం సమీపించిందని అన్నది వాస్తవమే, కానీ ఆధ్యాత్మికంగా ప్రజల హృదయాలకు అది పరిమితం అయిపోయింది. అది భూమి మీద అంతా కూడా విస్తరించాలి, విస్తరించబడాలి అని శిష్యుల్ని ఏం చేశారంటే, వెళ్ళిపోయిన తర్వాత, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు అందరూ కూడా వ్యాప్తి చెందండి, నా సువార్త సర్వలోకమునకును ప్రకటించండి అని చెప్తూ ఆయన మాట్లాడుతూ ఏం చేశాడంటే ప్రతి ఒక్కరికి కూడా ఏం చెప్పాడు, కొన్ని ఏంటంటే కొన్ని సిద్ధాంతాలు ప్రకటించాడు. మీరు వెళ్తున్నప్పుడు ఎలా వెళ్ళాలి, వస్తున్నప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి అని ప్రకటిస్తూ ఉంటే సువార్తను ప్రకటించడానికి సిద్ధపడిన మనస్సు కలిగి మారు మనసు పొందే ప్రతి ఒక్కరిని కూడా లేటు చేయకుండా శిష్యులు ఏం చేశారు, వెంట వెంటనే బాప్తిసాలు ఇచ్చేసారు కదా. అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉన్నప్పుడు జైలు చెరసాల నాయకుడు అర్ధరాత్రి కాడ దేవుని సువార్త విని కుటుంబం అంతా కూడా అర్ధరాత్రి కాడ బాప్తిసం తీసుకున్నారు. తెలుసా మీకు? అర్ధరాత్రి బాప్తిసం. మనం అంటే బాబు చల్లండి బాబు, రేపు ఇద్దరుగానండి బాబు అన్నాం కానీ నమ్ముతున్నాం కానీ ఆయన ఇప్పుడే తడువు చేయకుండా ఇప్పుడే నాకు బాప్తిసం ఇచ్చేయగలవా? పౌలు వెంటనే ఇచ్చేస్తాను పదా, రాత్రి వెళ్ళిపోయి బాప్తిసము తీసేసుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేవుని రాజ్యమును గురించి విన్న ప్రతి ఒక్కరూ కూడా వెంటనే తీసేసుకుంటున్నారు. కానీ మనం మాత్రం చాలా మంది లేట్ చేస్తూనే ఉంటున్నారు కదా. అలా లేట్ చేయకూడదు కదా. ఏదో అలవాటుగా కళ్ళు మూసుకుని పరలోక ప్రార్థన అంటూ చెప్పేస్తున్నాం, కానీ దేవుణ్ణి నిజంగా ప్రార్థన చేయలేకపోతున్నారు. ఒక విషయం ఏంటంటే, ఆయన రాజ్యం వస్తే ఆ రాజ్యంలో మనం ఉంటామా? అటువంటి సిద్ధపాటు మనకుందా? ఆయన రాజ్యం వస్తే ఆ రాజ్యంలో నేను ఉంటానండి అని చేతులు ఉంటాను అన్నవారి చేతులు పైకెత్తండి. ఉంటారా? ఎస్, నమ్మిక లేదా వెంకన్న గారు? నమ్మండి, విశ్వసించండి. మీరు రక్షణ తీసుకున్నారు. శ్రీని గారు ముందుగానే విశ్వసించి ఎత్తండి. బుజ్జి ఉంటాను నేను, ఆమెన్. బాప్తిసం ఈస్టర్కి వెళ్ళిద్దరికి ఆమెన్. నిజమేనా? ఆమెన్ అన్నావు కదా తల్లి. శ్రీని గారు చెప్పండి. ఇంకా సమయం లేదు, దేవుడు ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. ఆయన వచ్చు సమయం ఎవ్వరికి కూడా తెలియదు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఎలా వచ్చి తీసుకెళ్ళిపోతాడో ఆయన సంఘాన్ని తెలియదు. వెళ్ళిపోయిన తర్వాత రొమ్ములు బాదుకున్నా కూడా, అమ్మాని వెళ్ళిపోతున్నావా మహిమా స్వరూపం వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చిన్న బిడ్డలు వెళ్ళిపోతారు దేవుని రాజ్యానికి. వెళ్ళిపోతున్నావు, నేను ఒక్కడే మిగిలిపోయానంటే నీ ఎంక కూడా చూడరు శ్రీను గారు, చెప్పండి చూడండి. అమ్మని గారు అసలు చూడరు, ముందే వెళ్ళిపోతారు ఆవిడ కదా. మనము మన ప్రియులు లేపబడుతున్నప్పుడు లేదా మన ప్రియులు మీ తండ్రి గారిని దేవుడు తీసుకుని వస్తారు, మీరు చూస్తారు కళ్ళు అనపడ, ఆ కళ్ళు చూస్తాయి. మనం బ్రతికి ఉంటే కనుక తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎత్తబడినప్పుడు మనం రొమ్ములు బాదుకున్నా కూడా లాభం లేదు. అది గ్రహించండి. ఆయన రాజ్యం వచ్చే లోపే సిద్ధపడిపోండి. సిద్ధపడిపోతే దేవుడు వచ్చినప్పుడు, ఆయన రాజ్యం భూమి మీదకి వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా వెంట పెట్టుకుని ఆయన రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంఘమును తీసుకెళ్ళటానికి, ఈ మనుషులను తీసుకెళ్ళటానికి, అల్పమైన జీవితం గల వారిని తీసుకెళ్ళటానికి, ఎందుకు పనికిరాని వారిని తీసుకెళ్ళటానికి పరలోక సైన్య సమూహం అంతా కలిసి సైన్యములకు అధిపతి యెహోవా సింహాసనం నుంచి కదలి మన అందరినీ తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. ఆమేన్. పెళ్లి కుమార్తె సిద్ధపడి ఉండాలి. పెళ్లి కుమార్తె అంటే ఎవరు? సంఘమైన మనమే. మనం సిద్ధపడి ఉంటే పెళ్లి కుమారుడు మనకి ఎదురుగా వచ్చి ఆయన రెక్కల మీద కన్ను మూసి కన్ను తెరిచే లోపల పరలోక రాజ్యంలో ఉంటామంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఇమాజిన్ సూపర్గా ఉంది కదా, మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది కదా. చి పాడు బతుకు, ఇక్కడ ఎన్నాళ్ళు బతుకుతాడు బాబు, వచ్చేస్తే బాగుండని వెళ్ళిపో. కానీ ఇంకా మారు మనసు పొందవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మారు మనసు పొందాలి. వీళ్ళందరి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రభువా నీ రాజ్యం వచ్చును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేరును గాక అంటే నిజమే. ఆయన చిత్తం ఏంటి? అందరూ మారు మనసు పొందాలి. అందరూ మారు మనసు పొందాలి. మనం ప్రార్థన చేస్తాం అలాగూ, అలా మనం ప్రార్థన చేయం. కానీ మన స్వార్థానికి మనం ఏం చేస్తామంటే నీ రాజ్యం వచ్చును గాక, నన్ను తీసుకుపోగాక, ఇదే చేస్తాం. నన్ను, నా, నీ, నా, నా అంతే. మేము అనేది పోతుంది రాను రాను. నిజంగా మేము అనే మాటలు పోతున్నాయి, నా అనేది ఎక్కువైపోతుంది కదా. మనము నా అనే వరకే ఉండకూడదు. క్రైస్తవులు ఏమైనా మనము మన సమస్య, ఎదుటి వాళ్ళ సమస్య మనది అని మన భుజాల మీద వేసుకుని ప్రార్థన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఆ రాజ్యంలో నీవుంటే నీ జీవిత ధన్యం. అది రారాజు వెయ్యేండ్ల పాలన, పాపము లేని రాజ్యం అది. ఆ రాజ్యంలో హింసలు లేవు, కరువులు లేవు. మనం చెప్పుకున్నట్టుగా, ముందు చెప్పుకున్నట్టుగా హింసలుండవు, కరువులుండవు, నువ్వు కష్టపడాల్సిన పని లేదు.
నారు నాటాల్సిన పని లేదు, దాన్ని కొయ్యాల్సిన పని లేదు, ఇంటికి మోసుకురావాల్సిన పని లేదు కదా. మొత్తం అన్నీ కూడా ఆయనదే, ఆయనే పరిపాలన చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. సింహాలతో నాగుపాములతో మన పిల్లలు ఆడుకుంటారు, పసిపిల్లలు ఆడుకుంటారు, సింహాల జూలితో చక్కగా ఆడుకుంటారు. ఇప్పుడు టెడ్డీ బేర్ ఇస్తే సింహం, టైగర్ ఇదనేసి వీళ్ళు అల్లిపోయి దానికి దూరంగా పారిపోయిన వాళ్ళ పిల్లలు ఉంటారు. కానీ ఆ రోజుల్లో రాజ్యం వచ్చిన తర్వాత అన్నిటితో మనము ఆడుకుంటాం కదా. ఆయన రాజ్యం అంతా సమాధానంగా, పీస్, శాంతిగా ఉంటది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. సూర్యుడు చంద్రుడు, ఆయనే వెలుగు, ఆయనే సూర్యుడు, ఆయనే. మనకు కరెంట్ అవసరం లేదు, ఆయనే వెలుగు. ఆయన రాజ్యం అంతా కూడా వెలుగుతో కూడి ఉన్నది. ఎక్కడా చీకటి సంబంధమైనది చీకటి కానీ ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఏ మృగము అక్కడ హాని చేయదు. శాంతి సమాధానం విరజిల్లి రాజ్యం అది. ఆ రాజ్యంలో నీవు నేను తప్పకుండా ఉండాలి. ఆయన రాజ్యం కోసం మనం సిద్ధపడాలి. ఆయన సిద్ధపడితే గనక ఆయన రాజ్యం కోసం మనము వేయగరముగా ప్రార్థన చేస్తాం. సిద్ధపడడం అంటే ఏంటి? మన ఇంటి వారు, మన బంధువులు, మన స్నేహితులు కదా. రాహాబు తెలుసా మీకు? రాహాబు ఎవరు? రాహాబు ఎవరు? ఎవరెవరు? ష్య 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 అంటే వేశ్య కదా. రాహాబు ఎవరు? వేశ్య. తను తన ఇంటి వారిని ఎలా సిద్ధపరుచుందో మీకు ఎవరికైనా తెలుసా? ఇద్దరు మనుషులు వేగి చూడమని వెళితే, యెరికో గోడ వేగి చూడమని వెళితే అక్కడ రాహాబు ఆ గోడ మీద ఉందంట. గోడ కానుకుని ఇల్లు ఉంది. తను వేశ్య కదా, తన ఇల్లు దూరంగా ఉంది. అయితే తను గ్రహించింది, యెహోవాయే దేవుడు, ఆయన తప్ప దేవుడు ఎవ్వరూ కూడా లేడు. ఆయన ఇజ్రాయెల్లో ఐగుప్తు నుంచి ఎలా తీసుకొచ్చాడో ఆవిడకి తెలుసు. వింది, విని గుండెలు అదిరిపోయి వీళ్ళని దాచేసి జమ్ము గడ్డి వెనకాల దాచి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, సైన్యములు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళని దింపి, అయ్యా నన్ను కూడా రక్షించండి, నన్ను కూడా రక్షించండి అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఆ రక్షించేటప్పటికి నీ ఇల్లును మేము గుర్తుపట్టాలంటే ఈ కిటికీలోంచి ఒక దారము, ఒక ఎర్రటి దారము కిందకి వేసేయండి. నిజంగానే ఆవిడ ఏం చేసిద్దంటే ఒక ఎర్రటి దారము కిందకి వేసేసి తన బంధుమిత్రులందరినీ, స్నేహితుల్ని, తన తల్లి కుటుంబాన్ని, తండ్రి కుటుంబాన్ని, బంధుమిత్రులందరినీ తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేసిందంట. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆవిడకి ఎవరైనా సువార్త చెప్పారా? ఎవరైనా వెళ్ళి దేవుని నీతి చెప్పారా? దేవుని న్యాయం చెప్పారా?
ఎవ్వరు కూడా వెళ్ళి చెప్పలేదు, ప్రకటించలేదు. ఆవిడ వేశ్యవృత్తి చేస్తూ ఉంది. కానీ దేవుని గురించి విని ఆవిడ భయపడి ఆందోళన చెంది, నేను నా దేవునితో ఉండాలి, నా కుటుంబం రక్షించబడాలి అని ఏం చేసిందంటే, తను ఒక్కటే కాదు, నా అనేదే మాత్రమే కాకుండా తను ఏం చేసింది, తన తల్లి కుటుంబం, తన తండ్రి కుటుంబం, తన బంధుమిత్రులందరినీ ఆ ఇంట్లో పెట్టేసుకుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డారు. మనం ఏం చేస్తున్నాం? నేను నమ్ముకుంటే చాలు కదా, అంతవరకే ఉంటున్నాం. కానీ మన అనుకుని ప్రతి ఒక్కరిని కూడా మనము కదుపుతూ, వాళ్ళకు ప్రార్థనలు చేస్తూ, వాళ్ళతో ముచ్చటిస్తూ, వాళ్ళని దేవుని వైపు మల్లుతూ నిజమైన మార్గం ఏంటి అనేది మనము చెప్పగలగాలి. అప్పుడు దేవుని రాజ్యం వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు సిద్ధపాటు కాలం అది. దేవుని రాజ్యము అప్పుడు వస్తుంది. సిద్ధపడి మనం ఉంటాం కాబట్టి కన్యక పెండ్లి కుమారుడు మన యొద్దకు వచ్చి కన్యకను తీసుకుని వెళ్ళిపోతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం మన ఊర్లో పక్కన ఉన్న వారిలో కదా మాట్లాడితే పక్కింటికి వెళతా ఉంటాం కదా, మాట్లాడుతూ ఉంటాం కదా, ముచ్చటిస్తూ ఉంటాం, కూర్చుంటూ ఉంటాం, కాస్త అలా కూర్చుని అందరితో మాట్లాడుతూ ఉంటాం కదా. అదే సమస్యలు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా ఇదే నీ సమస్య, ఒక్క 2 నిమిషాలు ప్రార్థన చేస్తాను తల్లి, కళ్ళు మూసుకో. ప్రార్థన చేసి దేవుడు కార్యం చేసిన తర్వాత నువ్వు సాక్ష్యం చెప్తే అనేక మంది ప్రేరేపించబడతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని రాజ్యం అంటే ఏంటి? ఆయన నీతి, న్యాయము, యథార్థత, ఆయన ప్రేమ, ఆయన సంతోషము, ఆయన సమాధానం. అదే కదా దేవుని రాజ్యం అంటే. ఆ రాజ్యాన్ని మనం భూలోకంలో ఉండే చూపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా మారకుండా ఎందుకుంటారు? మారు మనసు పొందకుండా ఎందుకుంటారు? నువ్వు ట్రై చేసి చూడు, ఆయన ప్రేమను పంచి చూడు అందరికీ, వారు కూడా దేవుని రాజ్యంలోనికి వచ్చేస్తారు. ఆయన రాజ్యం కోసం సిద్ధపడుతూ నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థన చేస్తూ ఆయన రాజ్యంలో మనతో పాటు మన కుటుంబం, మన ఊరి వారు అందరూ, మన బంధుమిత్రులు అందరూ కూడా ఉండాలని ప్రార్థిస్తూ ముందుకు కొనసాగుదాం. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. వీలైతే రేపు మీరు వారి ఇంటికి వెళ్ళి ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసి పరామర్శించి రండి. ఎందుకంటే తనకి అన్యురాలతోనే దేవుడు దర్శనంలో ఏం చెప్తున్నాడు? నువ్వు ప్రార్థన చేయి, నేను నీకు నీ బిడ్డకి స్వస్థపరుస్తాను అంటున్నాడు. మరి అలాంటప్పుడు మనము వెళ్ళి ఆవిడని ఇంకా ధైర్యపరిచి, ఓదార్చి, ఆయన దేవుని ప్రేమను తెలియజేస్తూ మనం ఆ బిడ్డ కోసం ఒక్క 2 నిమిషాలు వెళ్ళి మీరు ప్రార్థన చేసి వస్తూ ఉండండి. ఒక్కొక్కరు ఇద్దరిద్దరు లేకపోతే ఒక్కొక్కళ్ళు వెళ్ళి వెళ్ళి చక్కగా ప్రార్థన చేసి రండి, పరామర్శించి రండి. ఆవిడకి కాస్త ఓదార్పు, ధైర్యం ఉంటుంది. ఎందుకంటే పసిబిడ్డతో ఉండిపోయింది, తల్లి అక్కడ ఉండిపోయింది కదా.
కన్న తల్లి తన బాధను చాలా ఇందాక చాలా బాగా ఏడ్చింది. నాకు చాలా బాధ కలిగింది తన విషయంలో. కానీ దేవుడు స్వస్థపరుస్తాడు. నా హృదయం అంటుంది, దేవుని మాట నాతో మాట్లాడుతూ అన్నట్లు అనిపించింది నాకు. ఏంటంటే ఆ బిడ్డ స్వస్థపరిచి దేవుడి ఇంటికి వస్తాడు అని, తీసుకొస్తాడు అనేసి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి నీకు స్తోత్రములు ప్రభా, పరిశుద్ధాత్ముడ నీకు వందనాలు, సహాయకర్త మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం స్వామి. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నీ సన్నిధి కాంతి మా మీద ఉంచినందుకు వందనాలు. సర్వోన్నతుడా, మీ చేతుల్లో మేము అందరం ఉన్నాం ప్రభా. మమ్మల్ని బలపరచండి, శక్తివంతులుగా మలచండి. మాలో ఉన్న ప్రతి అనారోగ్య సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా సమీరా గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాం. బిడ్డకి పరిపూర్ణమైన స్వస్థత దయచేయండి ప్రభా, విడుదల దయచేయండి తండ్రి. అయ్యా బిడ్డ చక్కగా రేపటి కాల సమయంలోనే ఇంటికి రావడానికి సహాయం దయచేయండి. కృపతో కార్యాలు చేయండి ప్రభా. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం, బలమును, శక్తినివ్వండి ప్రభా. మీ సన్నిధి కాంతి బిడ్డల పైన ఉంచండి. వారు చేస్తున్న ప్రతి పనులను మీరే తోడుకోండి. ఇది లాస్ట్ వారం ప్రభా, ఆఖరి వారంలో మేము ఉండి ఉండగా తండ్రి నీ సన్నిధానంలో నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము నెరవేరునుగాక అని మేము మాట్లాడుకుంటూ ఉంటున్నాం. ప్రతి మాటతో మీరు మాతో మాట్లాడుతున్నారు. మారు మనసు పొంది, ఇప్పటికైనా మారు మనసు పొంది రక్షణ తీసుకునే కృప దయచేయండి. నీ కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకోమని అడుగుతూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.